నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో కొన్ని అనివార్య కారణాల వల్ల బయటకు వచ్చి కూడా వీడియో చేయడం జరుగుతుంది. సపోర్ట్గా మీరంతా కూడా అండగా ఉండాలి. మొత్తానికి pm Kisan పేమెంట్ సంబంధించి pm Kisan పేమెంట్కి ఇంకా అప్లికేషన్ దరఖాస్తు పెట్టుకునే వాళ్ళు pm Kisan కేంద్ర సర్కార్ గుడ్ న్యూస్ ఇచ్చింది. ఆ గుడ్ న్యూస్ ఏంటి, మరి pm Kisan డబ్బులకి ఎలా అప్లై చేయాలి? ఇంతకు మనకు మనకు సెవెంటీన్ ఇన్స్టాల్మెంట్ పేమెంట్ వచ్చాయి, నెక్స్ట్ ఎయిటీన్ ఇన్స్టాల్మెంట్ పేమెంట్ కూడా రాబోతున్నాయి. దీనికి సంబంధించి మరింత సమగ్ర సమాచారం మనం షార్ట్ అండ్ క్లియర్ కట్ తెలుసు, ఓకేనా? So let start our topic. Overall గా చెప్పాలంటే pm Kisan పేమెంట్ అంతకుముందు మనకు మూడు విడతల్లో ప్రతి విడతలో రెండు వేల రూపాయల చొప్పున అక్షరాల ఆరు వేల రూపాయలు ప్రతి విడతలో ఇచ్చే ప్రభుత్వం ఈసారి దాన్ని కేంద్ర సర్కార్ వ్యవసాయ శాఖ నుంచి అండ్ మోదీ కార్యాలయం నుంచి ఒక బిగ్ అప్డేట్ వచ్చింది. అదేంటంటే ఫస్ట్ వన్స్ ఆ పేమెంట్ ఏదైతే ఆరు వేలు ఉన్నాయో దాన్ని కాస్త ఆ త్రీ థౌజండ్ రూపీస్ చొప్పున త్రీ థౌజండ్ మూడు విడతలో మూడు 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 అంటే ఆ త్రీ అంజా నైన్ అని అంటూ మొత్తానికి నైన్ థౌసండ్ రూపీస్ ఇవ్వబోతున్నట్టుగా సంకేతాలు వస్తున్నాయి. ఓకే, ఇదే కనుక జరిగితే మీరు వన్స్ ప్రతి విడతలో మీకు మూడు వేల రూపాయలు చొప్పున సంవత్సరానికి తొమ్మిది వేల రూపాయలు అక్షరాల్లో మీకు అకౌంట్లో క్రెడిట్ కాబోతున్నాయి. సో మీరు చేయాల్సిన పని ఏంటంటే account number, eKYC, bank passbook and ఆ తర్వాత మీ PAN card, Aadhaar card, link up అయినటువంటి మొబైల్ నంబర్ వన్స్ మీ గ్రామ ఏఓ అగ్రికల్చర్ ఆఫీసర్ని కలిసి తెలియజేయండి. కాస్త ఈ ప్రాసెస్ అంతా మనకు ఆగస్ట్ థర్టీ వరకు కూడా నడుస్తుంది కాబట్టి దయచేసి ఎవరైతే ఈ pm Kisan పేమెంట్ గురించి అప్లై చేసుకోలేదు దయచేసి మాత్రం అప్లై చేసుకోవాలని తెలియజేస్తూ సదా మీ సేవలో S P N education YouTube channel. Thanks for watching. Jai Hind.